ధరణిలో తలెత్తిన అనేక సమస్యలకు పరిష్కారం చూపిస్తూ భూభారతి చట్టాన్ని రూపొందించారు. భూ సమస్యలకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి గతంలో పోర్టల్లో 33 మాడ్యూళ్లు ఉండేవి. ఒక రకంగా చెప్పాలంటే ఒక్కో సమస్యకు ఒక్కో మాడ్యూల్ను ఏర్పాటు చేశారు. సాంకేతికతపై అవగాహన లేకపోవడం, సమస్యల దరఖాస్తులపై స్పష్టత లేక రైతులు ఒకదానికి బదులు మరో మాడ్యూల్లో దరఖాస్తు చేస్తే తిరస్కారానికి గురయ్యేవి. దీంతో ప్రతిసారి 1200 రూపాయలు చెల్లించి పదే పదే దరఖాస్తు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం ఈ విధానాన్ని సులభతరం చేసి మాడ్యూళ్ల సంఖ్యను 6కు కుదించింది.
వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్ల పోర్టల్ ధరణి పేరును భూభారతిగా మార్పు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు బిల్లు తీసుకొచ్చింది. అయితే దీనికి నాంది మాత్రం చాలా క్రితమే పడింది. శాసనసభ ఎన్నికలకు ముందు, ఆ తర్వాత ధరణిని రద్దు చేస్తామంటూ నేటి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు నాడు ప్రతిపక్షంగా ప్రకటిస్తూ వచ్చారు. నిజానికి భూమాతగా మార్చుతామని పేర్కొన్నారు. కానీ 2004లో కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు భూభారతి అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపట్టింది. రాష్ట్రంలోనూ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద భూభారతి సర్వే చేశారు. ఈ క్రమంలో అదే పేరును Record of Rights in Land Act 2024 ROR కు తెలంగాణ భూభారతిగా నామకరణం చేశారు. 2020 నవంబరు 2 నుంచి ధరణి పోర్టల్ రాష్ట్రంలో అమల్లోకి వచ్చింది. అంతకుముందు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారానే వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు జరిగేవి. రిజిస్ట్రేషన్ అనంతరం రెవెన్యూ రికార్డుల్లో భూముల యాజమాన్య హక్కుల మార్పిడికి భూ కొనుగోలుదారులు దరఖాస్తు చేసుకునేవారు. ఈ క్రమంలో అవినీతికి ఆస్కారం ఉంటోందని నాటి ప్రభుత్వం ఆ విధానం మార్చింది. తహసీల్దార్లకే సంయుక్త సబ్ రిజిస్ట్రార్ల అధికారాలు అప్పగించి తహసీల్దార్ కార్యాలయంలోనే ఏకకాలంలో సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్ల సేవలను తీసుకొచ్చింది. ప్రస్తుతం ధరణిలో మార్పులు చేసినా ఏకకాల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ విధానాన్ని ప్రభుత్వం మార్చలేదు. భూ సమస్యలకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి గతంలో పోర్టల్లో 33 Modules ఉండేవి. ఒక్కో సమస్యకు ఒక్కో మాడ్యూల్ను ఏర్పాటు చేశారు. కానీ సాంకేతికతపై అవగాహన లేకపోవడం, సమస్యల దరఖాస్తులపై స్పష్టత లేక రైతులు ఒకదానికి బదులు మరో మాడ్యూల్లో దరఖాస్తు చేస్తే తిరస్కారానికి గురయ్యేవి. దీంతో ప్రతిసారి 1200 వెచ్చించి పదే పదే దరఖాస్తు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ విధానాన్ని సులభతరం చేసి మాడ్యూళ్ల సంఖ్య 6కు కుదించారు.
పోర్టల్లో దరఖాస్తు చేస్తే యజమాని ఫోన్ నెంబర్కు ఎస్ఎంఎస్లు వస్తాయి. దరఖాస్తుల పురోగతిని చూసుకునేలా ట్రాకింగ్ వ్యవస్థ ఉంటుంది. గతంలో పోర్టల్లో భూ దస్త్రాలన్నీ కనిపించేవి కావు. ఇతరులెవరూ చూడకుండా రహస్యంగా ఉండేలా ఒక ఐచ్ఛికం ద్వారా దాచుకునే వెసులుబాటు ఉండేది. ఇప్పుడు ఆ ఐచ్ఛికం ఉండదు. ఎవరివైనా ఎక్కడి నుంచైనా భూముల వివరాలు చూసేలా ఏర్పాట్లు ఉంటాయి. బుధవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన భూభారతి బిల్లు చట్టరూపం సంతరించుకున్న తర్వాత ఇవన్నీ అమల్లోకి రానున్నాయి. వ్యవసాయ భూముల పూర్తి సమాచారాన్ని తిరిగి నమోదు చేసేందుకు ప్రభుత్వం పహాణీ కాలంలో పునరుద్ధరించింది. 2020కి ముందు 32 కాలంలతో పహాణీ ఉండేది. భూ యజమాని పేరు, భూ ఖాతా, సర్వే నెంబర్, అనుభవదార, పట్టాదార, ప్రభుత్వ భూమినా లేక పట్టానా, ఇలా 32 కాలంలు ఉండేవి. గత ప్రభుత్వం వాటన్నింటినీ తొలగించి పట్టాదారు పేరు మాత్రమే ఉండేలా పహాణీ అమలు చేసింది. ఈ క్రమంలో భూముల వివరాల లభ్యత లేక అనేక సమస్యలు వచ్చినట్లు ధరణి కమిటీ గుర్తించి ప్రభుత్వానికి నివేదించింది. దీంతో ప్రస్తుత అవసరాలకు తగినట్లు 11 కాలంలతో కొత్త పహాణీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చట్టంలోని సెక్షన్ 4(1) అనుసరించి రాష్ట్రంలోని గ్రామాల్లో ఉన్న అన్ని రకాల భూముల హక్కుల రికార్డులను రూపొందిస్తారు. డ్రోన్ సాంకేతికతలను ఉపయోగించి భూభాగాలు మ్యాపింగ్ చేయనున్నారు. భూ యజమాని, పట్టాదారు, తనఖాదారుల పేర్లు, వివరాలను నమోదు చేసి ఆ ఆస్తుల యాజమాన్యాన్ని గుర్తిస్తారు. గ్రామాల్లో ఆబాదీ లేక గ్రామకంఠం ప్రాంతాలలోని నివాస స్థలాలకు కొత్త చట్టం ద్వారా సంపూర్ణ హక్కులు లభిస్తాయి. పట్టాదారు పాస్ పుస్తకం లేదా ధృవీకరణ పత్రాన్ని ప్రభుత్వం జారీ చేస్తుంది. ఆన్లైన్లోనూ ఈ భూముల నిర్వహణ కొనసాగుతుంది. ఆబాదీ స్థలాల హక్కుల కల్పనకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం హక్కుల రికార్డుల రూపకల్పనను ప్రారంభిస్తారు. భూముల క్రయ విక్రయాల సందర్భంగా తహసీల్దార్ సంయుక్త సబ్ రిజిస్ట్రార్కు సమర్పించే భూ దస్త్రాలతో పాటు భూమి సర్వే, సబ్ డివిజన్ సర్వే పటాన్ని తప్పనిసరిగా జోడించాల్సి ఉంటుంది. దీనివల్ల రెండేసి రిజిస్ట్రేషన్లు, ప్రభుత్వ భూముల ఆక్రమణల వివాదాలు తొలగిపోయే అవకాశాలున్నాయి. సర్వే పటాన్ని రికార్డుల్లో భద్రపరచనున్నారు. ఇలా అన్ని రకాల జాగ్రత్తలతో గతంలో తలెత్తిన ఇబ్బందులు మళ్లీ రాకుండా భూభారతి చట్టాన్ని రూపొందించారు.